అక్రమ భవనాలను నిర్మించిన బడాబాబుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న hydraa. తాజాగా హీరో నాగార్జున భవనాన్ని నేలమట్టం చేసిన hydraa. అక్రమ కట్టడాలపై పంజా విసురుతున్న hydraa మరింత స్పీడ్ పెంచింది. బడాబాబుల్ని వదలడం లేదు. మాదాపూర్లోని హీరో నాగార్జున ఎన్ కన్స్ట్రక్షన్ను కూల్చివేసింది. తెల్లారుజామునే బుల్డోజర్లతో ఎన్ కన్స్ట్రక్షన్ చేరుకున్న hydraa అధికారులు హీరో నాగార్జున చెందిన భవనాన్ని కూల్చివేయడం ప్రారంభించారు. తమ్మిడి చెరువును కబ్జా చేసి మాదాపూర్లో ఎన్ కన్స్ట్రక్షన్ నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి ఎన్ కన్స్ట్రక్షన్ నిర్మించారని hydraa కు ఫిర్యాదులు వచ్చాయి. దీంతో యాక్షన్లోకి దిగారు avranganathan. అక్రమ నిర్మాణాలు ఎవరైనా వదిలిపెట్టేది లేదని తేల్చి చెప్పారు. ఇలా hydraa రోజు రోజుకి అక్రమ నిర్మాణాలు నిర్మించిన బడాబాబుల గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. ఇప్పుడు hydraa మీద ఉన్న సామాన్య ప్రజల్లో సందేహాలు ఏమిటంటే, hydraa అక్రమ నిర్మాణాలు నిర్మించిన బడాబాబులలో ప్రభుత్వానికి చెందిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఉంటే వాళ్ళ అక్రమ నిర్మాణాలు కూల్చే సామర్థ్యం hydraa కు ఉందా? అంత ధైర్యం avranganathanకు ఉందా అనేది ఇప్పుడు అందరిలో కలిగే సందేహం. మరి ఈ hydraa ఇప్పుడు మంత్రుల, ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాలు కూల్స్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది.